ఈరోజు చాలా మంది నేలుతుందండి, క్రైస్తవులు ఈ ఆలయంలో నాటబడిన వారు అనబడిన వారు కూడా బాగుంటది. బుధవారము, శుక్రవారము, ఆదివారం ఇంకా బాగుంటది, ఆరాధించుకున్నంత వరకు బాగుంటది. కానీ మరలా ఇంటికి వెళ్ళాలా? ఇంటికి వెళ్తే మరలా అదే జీవితం, అదే మనుషులు, అదే మాటలు, అదే చీకటి, అదే రూమ్, అదే బ్రతుకు, మరలా యథావిధి జీవితమే, మరలా ఆ అంధకారం మనల్ని కమ్ముకుంటూ ఉంటుంది. How can we have constant light? How can we have constant joy? ఎల్లప్పుడూ సంతోషం, ఎల్లప్పుడూ ఈ గందరగోళం లేకుండా సమాధానం ఎప్పుడు కలుగుతుంది అని ఎంతమందికి ఆశ ఉందండి? నాకు ఎప్పుడు ఆనందంగా ఉండాలని ఉంది, కానీ ఏదో ఒక రీతిగా అపవాది నన్ను దాడి చేస్తున్నాడు, ఏదో ఒక రీతిగా నన్ను చెలరే రేపుతున్నాడు, రెచ్చగొడుతున్నాడు, మనుషుల రూపంలోనో పరిస్థితుల రూపంలో. నేను ఒక్కటి మాత్రం మీకు రూఢిగా చెప్పగలుగుతాను, ఇక్కడ మీకు ఎల్లప్పుడూ ఆనందం ఉంటుందో ఉండదో నాకైతే తెలియదు, కానీ ఆ రాజ్యములో, ఆ పరలోక రాజ్యంలో నిత్య సంతోషము, నిత్య సమాధానం, నిరీక్షణ పోగొట్టుకోకుండా మనము బ్రతకాల్సిన అవసరం ఎంతో ఉందండి. ఈరోజు మన జీవితంలో ఆత్మీయ పోరాటాలే కాదు, ఆత్మీయ పోరాటాలు అంటే ఏంటిదంటే, నా జీవితంలో నేను ఎప్పుడు పరిచర్యకు వచ్చినప్పుడు, ప్రేయర్స్ చేస్తున్నప్పుడు, నడుస్తున్నప్పుడు నాకు ఒకే దృశ్యం కల్- కనపడుతుంది నాకు ఆత్మీయ రంగంలో. ఏంటి తెలుసా? నేను ఇప్పుడు యుద్ధానికి వెళ్ళబోతున్నాను, నాకు ఎన్నో బాణాలు తగలబోతున్నాయి, నాకెంతో కీడు జరగబోతుంది, అయినా వెళ్తున్నాను అయ్యా దేవా, నీవు నాకు తోడుండయ్యా. ఎందుకు? మీకు అందరికీ భౌతికంగా చక్కగా కనపడతారండి, కానీ ఎన్ని పోరాటాలు, ఎన్ని బాధలు, ఎన్ని సమస్యలు, ఎన్ని కలవరాలు అర్థం కాదు. ఆత్మీయతలో అనేక మందిని నడిపించడానికి బాగానే ఉంది, కానీ ఎవరైతే నడిపిస్తున్నారో, ఎవరైతే ఫ్రంట్ లైన్లో ఉన్నారో వారిని ఎక్కువ దాడి చేస్తారు. నమ్ముతున్నారా? మీ జీవితంలో కూడా నేను దేవుని కోసం ఒకటి పూనుకున్నాను, ఒకటి చేద్దాం అనుకున్నప్పుడు ఎక్కడ లేని తుఫాన్లు, ఎక్కడ లేని గొడవలు, ఎక్కడ లేని కలవరాలు, ఎక్కడ లేని మనస్పర్ధాలు వస్తుంటాయి. నేను అంటూ ఉంటాను, దేవా పర్వాలేదు, నాకు అలవాటు అయిపోయింది, యుద్ధానికి వెళ్తున్నాను, నువ్వు నా తోడు అంతే నాకు చాలు, అంత మటుకి చాలు. ఓ బాణాలు వస్తాయి, గొడవలు వస్తాయి, మనుషులు దూషిస్తారు, మనుషులు మాటలు అంటారు, ఏదో ఒక రీతిగా కలవర పెడుతూ ఉంటాడు. కానీ నువ్వు నాకు సైన్యములకు అధిపతి యగు దేవుడా యెహోవా, నీవు నాకు తోడుండు. The Lord of the angel armies, నీవు నాకు తోడుంటే అది చాలయ్యా అని చెప్తూ ఉంటానండి. ఈరోజు ఆత్మీయ పోరాటాలు అనేకములు, అది కనపడదు, ఆ బాణాలు కనపడదు, మానసికంగా దాడి చేస్తుంటే. ఆత్మీయ పోరాటాలతో పాటు ఈ మానసిక పోరాటాలు కూడా ఎక్కువగా అయిపోతున్నాయి. అంధకారము, మనసంతా అంధకారం అయిపోయిన పరిస్థితులు మన జీవితాలు. ఈరోజు దేవుడు అటువంటి పరిస్థితుల్లో ఉన్న వారిని ఏం చేయాలని ఆశపడుతున్నాడు తెలుసా? ఆ రోజు దేవుని ఆత్మ ఏ ఏ రీతి అది శూన్యము పైన అల్లాడుచుండెనో, ఈ రోజు మన జీవితాల పైన అల్లాడాలని ఆశపడుతున్నాడు. నాకు ఆశ ఉందన్న వారు ఉంటే, దేవా పరిశుద్ధాత్మ దేవ నన్ను దర్శించాయి. అడగండి, మీరు ధైర్యంగా అడగండి. You don't have to wait in the last and. పరిశుద్ధాత్మ దేవ నా జీవితంలో కార్యము జరిగించు. శూన్యము, అంధకారము, నిరాకారముగా ఉన్న నా జీవితము, చీకటిగా ఉన్న నా జీవితాన్ని పరిశుద్ధాత్మ దేవ ఇప్పుడే నన్ను సంధించయ్యా.
Help me Lord, lighten me up Lord, నాకు విడుదల దయచేయి, విడుదల దయచేయి. ఈరోజు మన జీవితాలు అండి పరిశుద్ధాత్ముడు ఎంతో కావాలి. చాలా మంది అంటారు యెహోవా ఒక్కడు చాలు. నో. యేసే ఒక్కడు చాలు కాదు. పరిశుద్ధాత్ముడు ఒక్కడు చాలు కాదు. ముగ్గురు త్రియేక దేవుడు నాకు కావాలి అని నమ్మిన వారు ఉంటే ఆమేన్ అని చెప్తారండి. హల్లెలూయా. మన జీవితాల్లో అల్లాడాలి, దేవుని కార్యము జరిగించాలి, పరిశుద్ధాత్ముడు తన కార్యము జరిగించాలంటే నేను సిక్స్ ఓ క్లాక్ మీటింగ్కి వస్తాను, నైన్ ఓ క్లాక్ ఎయిట్ థర్టీ కల్లా దేవుడు తన కార్యము చేసి ముగించాలి, అయిపోవాలి, అంత నార్మల్ అయిపోవాలి అని ఆశపడుతూ ఉంటాం. That's wrong. నిజంగా తప్పండి. ఈరోజు దేవుడు తన బలమైన ఆత్మకార్యాలు జరిగించాలంటే సిద్ధపడి వచ్చారు. ఎంతమంది సిద్ధపడి వచ్చారు? ఎంతమంది మానసికంగా సిద్ధపరచు సిద్ధపరచుకుంటూ వచ్చారు? నా దేవుడు నన్ను దర్శించాలి, నా దేవుడు నాతో మాట్లాడాలి. ఒకప్పుడు చూడండి, ఎన్నో బుక్స్ చదువుతూ, ఎన్నో బుక్స్ అంటే ఎక్కువగా గాడ్స్ జనరల్స్ బుక్స్ చదువుతున్నప్పుడు అంత గొప్ప రివైవల్, ఉజ్జీవపు కార్యాలు జరిగ జరగటానికి కారణాలు ఏంటి తెలుసా? ఒక రోజుతో ముగించే, ఒక రెండు గంటలతో ముగించే కూటాలు కాదండి. ఎన్ని రోజులు ఉంటాయి తెలుసా? నెల రోజులతో పాటు, నెల రోజుల పాటు కూటాలు, రెండు వారాల రివైవల్, లేకపోతే కొన్నిసార్లు అయితే మూడు నెలలు కంటిన్యూస్గా కూటాలు పెట్టేవారు. జాన్ అలెగ్జాండర్ డోవీ అని, మరియా వుడ్వర్త్ ఎటర్ అని, వీరందరూ ఎంత గొప్ప, స్మిత్ విగిల్స్వర్త్, వీరందరూ కూడా నెలలు తరబడి కూటాలు పెట్టేవారండి. ఒకవేళ ఫస్ట్ రోజు వారి జీవితంలో కార్యము జరగకపోయినా కనీసం ట్వంటీ ఫస్ట్ డే రోజైనా కార్యము జరుగుతుంది. ఈరోజు మీ జీవితంలో కార్యము జరగాలి అని ఆశపడుతున్నాను. గత వారంలో చెప్పాను, ఒక రోజైనా, ఒక వారమైనా, ఇరవై ఒక రోజులైనా మీ జీవితంలో కదలిక కోసము నేను సమర్పించుకున్నాను, పూనుకున్నాను అన్నవారు ఉన్నారా? If you do not surrender, ఇప్పుడే జరగాలంటే కాదండి. ఉపవాసం ఉండండి, ప్రార్థన చేయండి, కొన్ని రోజులు అప్ప అప్పగించండి దేవునికి. How desperate are you for a change? How desperate are you for for God's light in your life? దేవుని వెలుగు నా జీవితంలో కావాలి, నాకు ఆశ ఉంది, నాకు మార్పు కావాలి, నా జీవితంలో కదలిక కావాలి, నా జీవితంలో ఫలితం ఉండాలి అని ఆశ ఉందా? ఆశ ఉన్నట్లయితే సెట్ అపార్ట్ అ టైం. నెల రోజులు, ముప్పై రోజులు, మూడు నెలలు, కొంతమంది అయితే ఆరు నెలలు ఉపవాస కూడికలు, లేకపోతే రివైవల్ మీటింగ్స్ అలాగ జరుగుతుంటే అలాగ స్వస్థత, మహత్కార్యాలు, అద్భుతాలు ఏమేమీ జరగలేదండి. ఎందుకంటే వారు సమర్పించుకున్నారు. ఇన్ని రోజుల పాటు మేము దేవుని సన్నిధిలో గడుపుతాము, ఇన్ని రోజుల పాటు. గతంలో కూడా చాలాసార్లు వింటూ ఉంటాం, ఏడు వారాలు ఉపవాసం ఉండండి, లేకపోతే ఏడు రోజులు ఉపవాసం ఉండండి, లేకపోతే ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉండండి అని మనం పెడతాం. ఎందుకంటే దేవుని సన్నిధిలో సంపూర్ణంగా సమర్పించుకుని ఈ ఇరవై ఒక్క రోజుల్లో లేకపోతే ఈ నెల రోజుల్లో నీ కార్యము జరిగిస్తావని ఆశతో ఎదురు చూస్తున్నానయ్యా. ఫస్ట్ డే జరగదేమో, ఫిఫ్టీన్త్ డే జరగదేమో, ఇరవై ఒక్క రోజు జరగదేమో, లేకపోతే ఇరవై తొమ్మిదో రోజు, ఒకవేళ ముప్పై రోజులు అనుకుంటే ఇరవై తొమ్మిదో రోజు కూడా జరగదేమో, లేకపోతే ముప్పయో రోజు కూడా జరగదేమో. ముప్పై ఒక రోజున దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన ఆయన సన్నిధిలో సమర్పించుకున్నట్లయితే He will never be late. Do you understand? దేవుడు మన జీవితంలో ఎప్పుడు ఆలస్యము, మనకు ఆలస్యంగా ఉంటుంది, కానీ దేవుని దృష్టిలో, దేవుని క్యాలెండర్లో, దేవుని టైం టేబుల్లో అది ఆలస్యం కానే కాదు. కానీ దేవుడు చూస్తున్నాడు, సమర్పించుకున్నారా, పూనుకున్నారా, తెగిస్తున్నారా, ఉపవాసానికి తెగిస్తున్నారా? ఉపవాసమా, నాకు అలవాట్లేదు, నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ అని అంటూ ఉంటారండి. కానీ అదే డాక్టర్స్ చెప్తుంటారు, అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్కి ఒకటే ఒక పరిష్కారం ఉపవాసం అంట. అది ఎప్పుడు చెప్తున్నారు? ఇప్పుడు చెప్తున్నారు. ఎప్పుడో వాక్యంలో రాయబడ్డది ఉపవాసం ఉండండి. రో ఇప్పుడు డాక్టర్స్ చెప్పేది ఏంటంటే వారంలో కనీసము రెండు రోజులు ఉండాలి ఉపవాసం. పరిసయ్యులు ఎంత ఎన్ని రోజులు ఉండేవారండి ఉపవాసము? రెండు రోజులు ఉండేవారు ఉపవాసం. అంటే వారి ఆరోగ్యానికి ఎంత మంచిది. దేవుడు మన కీడైనది దేవుడు మనకి ఎప్పుడు చెప్పడు. నమ్ముతున్నారా? పంది మాంసము తినద్దు అని ఎప్పుడు చెప్పాడు దేవుడు? అప్పుడే చెప్పాడు. ఇప్పుడు ఇప్పుడు కనుక్కుంటున్నారు ఏంటంటే పంది మాంసంలో క్యాన్సర్ గుణాలు ఉన్నాయి, క్యాన్సర్ లక్షణాలు వచ్చే, క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దేవుడు అంటున్నాడు పాముల్ని, వీటిని, వాటిని, పాకే వాటిని తినకూడదు అని లేవీయ కాండంలో రాస్తే అన్ని ట్రై చేసి ఫెయిల్ అయ్యి ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుంటున్నారు అవన్నీ తినకూడదని. దేవుడు నిన్న నేడు నిరంతరం ఒకే ఒకటే అయి ఉన్నాడు అండి. మన దేవుడు ఉన్నవాడు అనువాడు. ఆయన మాట మారదు. ఆయన ఏది చెప్పినా, ఏ ఆజ్ఞ ఇచ్చినా అది దేవుని కోసమా మన కోసమా? మీరు చెప్పండి. మన కోసమే, అది మన మంచి కోసమే, మన మేలు కొరకే. ఈరోజు దేవుని సన్నిధిలో వచ్చి, దేవా నువ్వు నాతో మాట్లాడాలి, నేను ఆరాధించేస్తాను, నా జీవితంలో కార్యము జరిగించాలి, నీ వాగ్దానం ఇచ్చేయాలి, పోవాలి. No, you have to set a time. You have to say, I am desperate Lord, I need your help, I need your touch. అయితే దేవుని సన్నిధిలో ఎప్పటి వరకు కూర్చోాలంటే మన జీవితంలో బ్రేక్ త్రూ, మరలా సంతోషము, మరలా సమాధానం, మరలా ట్రాన్స్ఫర్మేషన్, హృదయ లోతులో నుండి మార్పు కలిగేంత వరకు మనము దేవుని సన్నిధిలో కూర్చోవాలంట. దేవుడు అల్లాడటానికి రెడీ, కానీ మీరు కూర్చోడానికి సిద్ధమా? దేవుడు తన ఆత్మ ద్వారా మిమ్మల్ని ఆవరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.